ఇక్కడ తీసుకోవాలి.
వెనక వాళ్ళకి ఇట్లా స్ట్రోక్ చేస్తాం అనమాట.
సార్.
తర్వాత నెక్స్ట్ అతి ముఖ్యమైనది ఏంటంటే, ఈ యొక్క ముద్రాశాస్త్రంలోనే ఆదిశంకరాచార్యులు చెప్పారు, ఇది చేయడం ద్వారా మనిషి యోగి అయిపోతాడు అనమాట. ఇది చేస్తే అంత పవర్ఫుల్. ఇది బాహ్య ప్రాణాయామం అంటారు దీన్ని. ఈ యొక్క కంఠాన్ని శ్వాస బయటికి వదిలి కంఠాన్ని ఈ విధంగా బిగిస్తాం. కడుపుని ఈ విధంగా లోపలికి లాగి కడుపుని బిగిస్తాం. ఈ యొక్క మూల అంటే వెన్నుముక చివరి బంధ్ పైకి లాగుతాం. ఈ విధంగా చేస్తాం అన్నమాట. ఒక 5 నుంచి 10 సెకండ్లు ఈ విధంగా ఉంటాం. మూడు బంధాలు వేస్తాం, త్రిబంధాలు అంటారు. మూలాధార బంధు, ఉడియాన బంధు, జాలంతర బంధు.
చేతి చెప్పండి. నేను చెప్పిన తర్వాత సేమ్ గ్యాప్ ఇస్తాను, దాన్ని బట్టి మీరు చెప్పండి. ఈరోజు మాదక ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞ ఇది. నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తూ జీవితంలో ఎప్పుడు డ్రగ్స్ తీసుకోనని మరియు నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతూ యాంటీ డ్రగ్ సోల్జర్గా ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ
అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అంతర్జాతీయ యోగా డే సందర్భంగా ఈ ప్రోగ్రాం అరేంజ్ చేసిన SVSParadiseventure and Shantiniketan school ఇద్దరు సంయుక్తంగా ఆర్గనైజ్ చేసిన ఈ ప్రోగ్రాంకి హాజరైనటువంటి పెద్దలు అందరూ కూడా, నాగరాజ్ అడ్వకేట్ గారు, ప్రమోద్ కుమార్ గారు, మన విహెచ్పి పవన్ గౌడ్, వీరేందర్ ప్రెస్ అందరు కూడా పెద్దలందరికీ మరియు టీచర్లకి, స్టూడెంట్స్కి ఈ అంతర్జాతీయ యోగా డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఇప్పటిదాకా పెద్దలందరూ చెప్పారు, యోగా మనది ఒక మనకు ఒక భారతదేశానికి ఒక గర్వకారణం ఏంటంటే దీని ఆరిజిన్ ఏదైతే యోగా అనే ఆరిజిన్ అనేది మన భారత్ది కావడం మనందరికీ ఒక భారతీయుడిగా మనందరికీ ఒక గర్వకారణం ఇది యాక్చువల్లీ. ఎందుకంటే ఇప్పుడు 180 దేశాలలో భారతదేశంతో స్టార్ట్ అయిన ఇది 180 దేశాలలో ప్రజలు దీని యొక్క ఆవశ్యకత, దీని గొప్పతనం, దీనివల్ల దైనందిన జీవితంలో ఒక మనిషికి ఎంత దీనివల్ల ఉపయోగాలు ఉన్నాయి అనే దాన్ని అందరు ఆచరిస్తున్నారు. అది భారతదేశానికి ఒక గొప్ప కారణం, గొప్ప ఒక గర్వకారణం ఇది. మన నిజం కూడా మన దేశం యొక్క గొప్పతనం అనేది బయట వాళ్ళకి తెలుస్తుంది. కానీ దురదృష్టం ఏంటంటే దాన్ని మనకు దాని విలువ తెలియట్లేదు. సున్నా నుంచి పడితే సైన్స్ ప్రపంచానికి మనం ఏది పరిచయం చేసిందే మన భారతదేశం. ఏదైనా ఒక ఇది ఆయుర్వేదం కావచ్చు, సైన్స్ కావచ్చు, ఏదైతే మన మూలం ఇప్పుడు శాసిస్తున్నదో దాని ఆరిజిన్ అంతా కూడా మన భారతదేశంలో ఉంది. ఎప్పుడో మన సంవత్సరాల క్రితం దాని మీద అవపోస పెట్టిన అప్పుడు గురువుల కాలంలో కూడా ఒక శాస్త్రం బొట్టు పెట్టుకుంటామంటే దానికి ఒక అర్థం ఉంది. మనం చేస్తున్న ప్రతి పనికి అర్థం ఉంది. ఇప్పుడు అందరం కూడా యోగాలు అని చెప్పేసి హాస్పిటల్ల చుట్టూ వేలకు వేలు ఖర్చులు, లక్షలకు లక్షలు ఖర్చు పెడుతున్నాం. ఎందుకంటే ప్రకృతి ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా తయారైనాం. ముందు మనం చూస్తుంటే ఇప్పటికీ కూడా పెద్దలు ఎప్పుడైతే మనకి కొందరు 100 సంవత్సరాలు, 110 సంవత్సరాలు, 100 సంవత్సరాలు, 90, 100, 110 అనేది ఒకప్పుడు ఇది యావరేజ్ ఆయుష్. ఇప్పుడు 60, 70 అంటేనే షుగరు, బీపీ అది. మరి ఎందుకు ప్రకృతి ఒక విధంగా సెట్ చేసింది, దానికి వ్యతిరేకంగా పోతున్నాం. అంటే అప్పట్లో పని శ్రమ చేసేవాళ్ళు, ఆటోమేటిక్ ఎక్సర్సైజ్. ఇప్పుడు మనం ఖర్చులు పెట్టి ఏం డాన్సు, జాంబానా ఏంద్ర పైసలు పెట్టి డాన్స్. కానీ అప్పుడు అట్లా లేదు. మన పొద్దున వ్యవసాయంకి పోయి బై 8, 6, 7:30 వరకు లంచ్ చేసి డిన్నర్ చేసి 8 వరకు పడుకుంటుంది. నీకు ఆటోమేటిక్గా నువ్వు అద్దన 4 o'clockకి మెలకు అవుతుంది, లేస్తారు కూడా. అది ప్రకృతికి అప్పుడు కరెంట్ ఉన్నదో లేదో కానీ ఆ సూర్యుడికి అనుగుణంగా పనిచేసారు. అది వాళ్ళ ఆయుష్ అనేది 120, 110 సంవత్సరాలు, 100 సంవత్సరాలు, 104, 105. మనం ప్రకృతికి వ్యతిరేకంగా 12 గంటలకు 3 గంటలకు హోటల్ చాలు ఉంటే 3 గంటలకు తినిపోయి పంటున్నాం, 12 గంటలకు లేస్తున్నాం. అంటే ప్రకృతి అందుకొరకే ప్రకృతి పవర్ అనేది మామూలు ఆట అంటే ఆషామాషి కాదు. అది దాన్ని మనం దానికి వ్యతిరేకంగా పోతే అంటే విచ్ఛిన్నం చేసేస్తుంది. ఇప్పుడు మన జీవితంలో జరుగుతున్న మార్పులు వాస్తవానికి అవే, కానీ ఇక్కడున్న పరిస్థితులను బట్టి మనం చేయలేకపోతున్నాం. కొంతమంది ఇప్పుడు ఏదైతే దాన్ని అధిగమించడానికి మనం ఇప్పుడు యోగా రూపంలో దాన్ని అట్లీస్ట్ మనం బాడీ కంట్రోల్ చేసుకోగలుగుతున్నాం, మైండ్ని సెట్ చేసుకోగలుగుతున్నాం. అది ఇప్పుడున్న దాంట్లో మనకి దాని ఆవశ్యకత అనేది ఏర్పడింది. కాబట్టి గురువులు ఇక్కడికి వచ్చిన గురువు గారి పేరు ఏం పేరు, నరేష్ గురువు గారు. కాబట్టి ఇది ఒకటి కొంతమంది మనకు వాళ్ళు నేర్చుకొని మనకు నేర్పుతున్నందుకు వారికి అందరికీ కూడా ధన్యవాదాలు. మనం కూడా రోజు ఇప్పుడు చెప్పినారు, మాకు కూడా ఇప్పుడు హెడ్ క్వార్టర్లో పెట్టారు, ఒక 15 నిమిషాలన్నా డైలీ చేయాలని చెప్తున్నారు. ట్రై చేసినా కూడా పోలీస్కి వాస్తవానికి ఎందరికి అవసరం ఉన్నా లేదని మా పోలీస్కి అయితే అవసరం. మా స్ట్రెస్ ఎట్లుంటుందంటే ఇప్పటికిప్పుడు నేను ఈడున్నా కూడా నా ఆలోచనలంతా ఆడ యాక్సిడెంట్ అయింది, ఈడ యాక్సిడెంట్ అయింది, ఇది ఎట్లుంది, అది ఎట్లా, అట్లా తిరుగుతూనే ఉంది అన్నట్టు. కాబట్టి అది అందరు కూడా అది చేయాలి. ఇప్పుడు ఇంకోటి <clears throat> మనకి మెయిన్ ఏంటంటే ఈరోజు మేము వీడికి హాజరైన ముఖ్య విషయం ఏంటంటే మనం చూస్తున్నాం ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో డ్రగ్స్, మాదక ద్రవ్యాల వ్యాప్తి అనేది. ఒకప్పుడు మనము మేము చిన్న ఉన్నప్పుడు ఇట్లా గంజా అట, ఇది డ్రగ్స్, కొకైన్ అట అని వింటుంటే మేము. ఇప్పుడు అది ఎక్కడికొచ్చింది, మన ఇంటి దాకా వచ్చింది. అది ఎక్కడనో కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు అది బిజినెస్ చేస్తున్నారు అన్నట్టు మనం వింటుంటే, ఇప్పుడు ఏడు దాకా వచ్చింది, అది స్కూల్ దాకా ఇంటి దాకా వచ్చింది. తల్లిదండ్రులు, టీచర్లు దయచేసి ఆలోచించాలా, దాని ఎఫెక్ట్ ఏందనేది సొసైటీలో రోజు రోజుకి పెరిగిపోతున్నది. దానివల్ల వ్యక్తి, కుటుంబం, సమాజం, దేశం దీన్ని చాలా దాని మీద వ్యతిరేక ప్రతిరూపాలు చూపిస్తుంటుంది. దానివల్ల రోజులో అశాంతి, సమాజంలో అశాంతి అనేది పెరిగిపోతుంది. అంటే ఒకదానికి ఒకటి వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు డ్రగ్స్కి ఈ యోగాకి ఒక క్లోజ్ రిలేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే అడిక్ట్ అయ్యారో మనకు జనరల్గా మీకు పిల్లలందరికీ డ్రగ్స్ అంటే జనరల్గా ఏమని చెప్తాం, ప్రతిదీ కూడా మన నాడీ శక్తిని ఏదైతే కంట్రోల్ చేసేసి మనం చేయాల్సిన పని చేయనీయకుండా చేయకుండా పని చేసిన అది ఏదైతే కంట్రోల్ చేస్తుందో అదంతా కూడా డ్రగ్సే. ఇప్పుడు మనం చూస్తాం, ఇప్పుడు ఈ ఏదైతే లిక్కర్ ఉందో అది కూడా ఒక టైపు, సిగరెట్స్, ఈ మన మీరు గాంజా అంటే మీకు చాలా మందికి ఇంకా గాంజా అంటే విన్నారు కానీ అది ఎట్లుంటుంది అనేది చాలా మందికి తెలియదు. ఈ మధ్య మాత్రం అంతా కూడా ఫేరప్ అయిపోతుంది. ఎప్పుడైతే స్కూల్ స్టేజ్ దాటిపోయి ఇంటర్కి వస్తున్నారో పిల్లలందరూ కూడా 9th 10th వాళ్ళకు కూడా అది ఇప్పుడు ఒక అది పరిచయం చేసేసుకుంది. ఒకప్పుడు డిగ్రీలు అది చేసిన వాళ్ళకు కూడా ఇది తెలియకపోతుండే, ఇప్పుడు స్కూల్ లెవెల్కి వచ్చేసి ఇది తెలిసిపోతుంది. కాబట్టి పిల్లలు ఇప్పుడు ఎవరైతే పెద్ద పిల్లలు ఉన్నారో మీరు అందరూ కూడా ఒకసారి ఎప్పుడు కూడా ఒకటి ఆలోచించాలి, ఏదైనా పని చేస్తున్నామంటే ఇది మంచిదా చెడుదా అనేది పక్క ఒకసారి థింక్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఫోన్కు ప్రతి ఇంట్లో ఫోన్లు, ఈ సోషల్ మీడియా ఇదంతా అవేర్నెస్ పెరిగిపోయి అంతా అడిక్ట్ అయిపోతున్నారు. కానీ అవి చూసేటప్పుడు ఇవి కూడా మనకు కనిపిస్తుంటాయి. దాన్ని అంటే ఇది ఒకటి హ్యాబిట్ లాగా, ఇది ఒక ఫ్యాషన్ లాగా అయిపోతుంది. కాబట్టి ఇక్కడున్న పెద్దలందరికీ, టీచర్స్కి మీరు దయచేసి రోజు మీరు చెప్పే కార్యక్రమాల్లో కొంచెం సోషల్కి ఏదైతే సొసైటీలో జరుగుతున్న తీరు కూడా ఒక క్లాస్ కానీ లేదంటే ఒక 5-10 నిమిషాలు పిల్లలతో మాట్లాడండి. పిల్లల పేరెంట్స్కి వచ్చినప్పుడు మీటింగు పర్పస్ అనేది దానికి పర్పస్ సక్సెస్ అయ్యేటట్టు చూడండి. ఫోను అడిక్షను, ఇది ఏదైతే డ్రగ్స్ అడిక్షను, ఎవరన్నా మీ దృష్టికి ఇలా తీసుకొస్తే ఇన్ఫర్మేషన్ దయచేసి చెప్పాలా. ఎవరన్నా తాగినా వాడినా దానికి ఎంకరేజ్ చేసినా కూడా పోలీస్ స్టేషన్ దాకా, పోలీస్ దాకా ఇన్ఫర్మేషన్ తీసుకురావాలి. మీకు అర్థమైంది కదా. సింపుల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే మనం ఏదైతే డ్రగ్స్ అని అంటున్నామో అది మనకి ఇప్పుడు అది గాంజా కావచ్చు, లిక్కర్ కావచ్చు, ఇంకా ఈ కల్తీ కళ్ళు కావచ్చు, ఏదైనా కావచ్చు, మనిషి యొక్క నాడీ శక్తిని అది నిరోధించి మనం ఏదైతే చేయకూడదు అంటే ఇప్పుడు మీరు చూస్తుంటారు మత్తులో మనం ఎటు పోతున్నామో తెలియదు, ఏం చేస్తున్నామో తెలియదు, అది రైటా రాంగా తెలియదు. అంటే ఒక నిషాలో అది కంట్రోల్ మెదడుని అది శాసిస్తుంది అన్నట్టు. సూప్తావస్థకి వెళ్ళిపోయి చలనస్థితికి వచ్చి ఉన్నదానికంటే ఎక్కువ రెచ్చిపోయే పనులు చేస్తుంది. అదేవిధంగా అదో పాతాళానికి కూడా పోతుంది. కాబట్టి మీరు ఇప్పుడు మెయిన్ ఏంటంటే పిల్లలకి ఇట్లా మనం ఎట్లా నడవడిక చూపిస్తుంటే అట్లా దారిలో వెళ్తుంటారు. మనం ఏ దారి చూపిస్తామో దాంట్లో వెళ్తుంటారు. మనం ఏదైతే మనం చూస్తుంటామో వాళ్ళు అబ్జర్వ్ చేస్తుంటారు, దాన్ని వాళ్ళు పాటిస్తుంటారు. కాబట్టి ఈ టీచర్స్కి, టీచర్స్ తల్లిదండ్రులకి, సారీ పిల్లల తల్లిదండ్రులకి మెయిన్ రోలు ఇందులో చాలా క్రియాశీలంగా ఉంటుంది. ఇంట్లోకి వచ్చిన తర్వాత పిల్లలు ఏం చేస్తున్నారు, స్కూల్లో వాళ్ళ బిహేవింగ్ ఎట్లుంది, ఒక టీచర్కి తెలుసు, ఇంట్లో తల్లికి తెలుసు, తర్వాత తండ్రి అంటే వివిధ కార్యక్రమాలలో పనులలో ఉంటాడు. కాబట్టి తల్లి అండ్ టీచర్స్ వీళ్ళు ఒక పిల్లవాడి నడవడిక ఎలా ఉంది అనేది మనం ఆది స్టేజ్లోనే మనం అబ్జర్వ్ చేసి కౌన్సిలింగ్ చేయగలిగితే ఒక సొసైటీకి మంచి పేరు, మంచి చేసిన వాళ్ళం అవుతాం. ఆ దిశగా కొంచెం ప్రతిరోజు ఫోకస్ చేయాలంటే ఒకప్పుడు స్టడీ పాయింట్ ఆఫ్ వ్యూ చేసారు, కానీ ఇప్పుడు మనకి ఒక స్టూడెంట్స్ని వాడు స్టూడెంట్ ఒకసారి ఒక ప్లేస్లో వాడు వెళుతున్నాడు ఒక మార్గంలో అంటే దాన్ని అడ్డుకునే లేకపోతే వాడిని ప్రేరేపించే చాలా పరిస్థితులు దారి తీస్తున్నాయి. అది సోషల్ మీడియా, సినిమాలు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్, ఈ డ్రగ్స్ అయితేంది, ఇంకా ఈ చాలా విషయాలు ఒక స్టూడెంట్ని చుట్టూ ఉంటున్నాయి. ఎప్పుడైతే వాటికి లొంగకుండా స్టూడెంట్ని మనం కాపాడగలుగుతామో అప్పుడే గుడ్ టీచర్ అవుతాం, ఒక సొసైటీకి మంచి పిల్లవాడిని మనం పరిచయం చేయగలుగుతాం. మనం ఇది చూస్తున్నాం ఇప్పుడు సొసైటీలో క్రైమ్ రేటు ముందు కంటే ఇప్పుడు ఎంత విపరీతంగా పెరుగుతున్నదంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ప్రతి ఒక్కడు అది మంచి చెడా అని ఆలోచిస్తలేరు. అంటే ఈ స్టేజ్లో ఈవెన్ డ్రంకింగ్ కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మనిషి బాగా అంటే నేరస్థాయి పెరిగితే సొసైటీలో పెరిగిపోతూ ఉంది. దానికి కారణం డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. అంటే ఈ కొన్ని వేరే వేరే ఇష్యూలు ఉండొచ్చు, కానీ ఇది కూడా ఒక అది దానికి ప్రేరణ, అది ఒక తోడ్పాటు జరుగుతుంది ఈ డ్రగ్స్ కూడా. కాబట్టి నాకు ఇంకా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఈ యోగా డే సందర్భంగా ఒక ప్లెడ్జ్, మెయిన్ ఏంటంటే ఒక ప్లెడ్జ్ మనము ఈ వారం రోజులు డ్రగ్స్ మాదక ద్రవ్యాల నిరోధక వారోత్సవాల సందర్భంగా మనం ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఈ వారం రోజులు ఎంటైర్ జిల్లా తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ పిలుపు మేరకు మేము చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు యోగా డే ఉంది కాబట్టి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కూడా పెడదామని ఇది ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఇప్పుడు అందరు కలిసి ఒకటి అది పేపరే.
ప్యారడైజ్ తరఫు నుంచి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి పిలవగానే విచ్చేసినటువంటి సార్ సిఐ సాబ్ గారికి, అలాగే మన ప్రిన్సిపల్ ప్రభు సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరూ ఇప్పుడు సార్ చెప్పినట్టు స్టూడెంట్స్ అందరూ డ్రగ్స్ అవేర్నెస్ దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. అలాగే
పవన్ గౌడ్ గారికి, అరవిందశ్రీ మేడం గారిని కూడా వేదిక మీద శాంతినికేతన్ ప్రధానోపాధ్యాయులు అరవిందశ్రీ గారికి సన్మానం. ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీకు చాలా విషయాలు మీ ముందుంచి మీ యొక్క ఆరోగ్యం కోసం తపన పడ్డటువంటి యోగా గురువు నరేష్ గారిని SVS Paradise యొక్క వెంచర్ ద్వారా సన్మానిస్తున్నారు.
అయిన వాళ్ళందరినీ ప్రేయర్ చేసేస్తాం.
వెళ్ళాలి, తీసుకున్నాను, వెళ్ళాలి, తీసుకున్నాను, టకటక. Line, single line, single line తర్వాత వెళ్ళాలి. Single line.